అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. muslim ఐక్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. సహోదరులారా, ఏ వక్ఫ్ బిల్ అయితే ఆమోదం పొంది సుప్రీంకోర్టులో ఉందో ఆ వక్ఫ్ వ్యతిరేకంగా ప్రజా సంఘాలు మరియు ప్రతిపక్ష పార్టీలు వ్యతిరేక ఉద్యమాలు చేస్తున్నాయి. All India Muslim Personal Board ఒక పిలుపు ఇచ్చి ఉంది. ఏప్రిల్ 30వ తేదీ రాత్రి 9 గంటలకు ఇంటి దీపాలు ప్రతి ఒక్కరూ ఆర్పవలసిందిగా, రాత్రి 9 గంటల నుండి 9 గంటల 30 నిమిషాల వరకు ఇంటి దీపాలు ఆర్పి ఒక ఇంటి దీపాలు ఆర్పి అనగా లైట్లు ఒక మైనపు ఒత్తితో తమ నిరసన తెలపవలసిందిగా ప్రతి సహోదరుడు, ప్రతి ముస్లిం సహోదరుడు ఈ బిల్లును వ్యతిరేకిస్తున్న నిరసన తెలపవలసిందిగా ప్రతి ఒక్కరికి muslim ఐక్యవేదిక, All India Muslim Personal Board పిలుపుకు స్వాగతిస్తూ ప్రతి muslim ఐక్యవేదిక సభ్యుడు, ప్రతి ముస్లిం సహోదరుడు, ప్రతి సంఘం సహోదరుడు ఈ ఒక ఇంటి దీపాలు ఆర్పడం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.
मुसलमानों से लाइट्स बंद करने की अपील की गई है। हम विजयवाड़ा वक्फ जेएसी की तरफ से पूरे आंध्र प्रदेश स्टेट के अजला के ज़िम्मेदारों को और पूरे हिंदुस्तान के मुसलमानों को अपील करते हैं कि इस मुहिम को जारी और ज़िंदा करने के लिए कल पीर से चारशंबे की मगरिब तक हर नमाज के अंदर ऐलान करके सारे मुसलमानों को बेदार करें और इस मुहिम को ज़िंदा करने के लिए हर मुमकिन कोशिश को ज़िंदा करें। बिरादरान वतन को भी इस मुहिम में शामिल करने की कोशिश फरमाएं।
9 గంటల నుంచి 9 గంటల 15 నిమిషాల వరకు దేశవ్యాప్తంగా లైట్లు బంద్ చేసేటువంటి కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. వక్ఫ్ యాక్ట్ 2025 అనేది ఏదైతే నల్ల చట్టం ఉందో దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా జరిగేటువంటి నిరసనలో భాగంగా All India Muslim Personal Board ఈ పిలుపునివ్వడం జరిగింది. కనుక ముస్లిం సముదాయం ఎవరైతే ఉన్నారో వారు, అలాగే దేశంలోని లౌకికవాదులు, ప్రజాస్వామ్యవాదులు, అదేవిధంగా దేశ రాజ్యాంగాన్ని ప్రేమించేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ ముస్లింల యొక్క ఈ నిరసనకు సంఘీభావం తెలుపుతూ వారు కూడా తమ ఇళ్లలోని లైట్లను ఆర్పి ఈ నిరసనను తెలియజేయవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాం. కనుక ఏప్రిల్ 30వ తేదీ రాత్రి 9 గంటల నుంచి 9 గంటల 15 నిమిషాల వరకు కూడా భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు, ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు, అలాగే రాజ్యాంగ ప్రేమికులైనటువంటి అందరూ కూడా తమ ఇళ్లలో ఉన్నటువంటి, కార్ఖానాలో ఉన్నటువంటి, మస్జిదుల్లో ఉన్నటువంటి లైట్లను ఆర్పివేసి తమ నిరసనను ప్రశాంతయుతంగా తెలియజేయవలసిందిగా మేము కోరుతున్నాం.